నా స్వరం యేసు కోసమే అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ మరొక్క మారు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు వాక్య పరిచర్య మంగళవార్త జపము. మంగళవార్త జపము అనగానే మనకెవరు గుర్తొస్తారు? మంగళవార్త జపము మరియ తల్లి. అదేవిధంగా గాబ్రియేలు దూత గుర్తొస్తాడు, అవునా? ఎస్. అయితే వచ్చింది గాబ్రియేలు దూత అయినప్పటికీ లూకా సువార్త 1వ అధ్యాయములో వచ్చి శుభవచనములు చెప్తూ ఉంది గాబ్రియేలు దూత అమ్మ మరియ తల్లితో, అవునా? అయితే పంపించింది ఎవరు? దేవుడు. ఇప్పుడు మనం ఎంతోమంది మనలో ప్రార్థన చేస్తున్నామండి, ఎవరికైనా దేవదూత దర్శనం ఇస్తుందా? దేవుడి వరకు వద్దండి, దేవదూత దర్శనం ఇచ్చిందా ఎవరికైనా మనలో? ఇవ్వలేదు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి దర్శింతురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. అంటే మరియ తల్లి ఎంత పవిత్రమైన జీవితం జీవిస్తే పరలోక రాజ్యం నుండి దేవదూత దిగువచ్చి దర్శనమిస్తాడు. అంతేకాదు, దేవదూత జకర్యాతో ఎలా మాట్లాడుతుందంటే, నువ్వు విశ్వసించలేదు కాబట్టి నువ్వు మూగవాడి అయిపోతావు అనింది, అవునా? ఎస్. కానీ మరియ తల్లి ఇది ఎట్లా జరుగుతుంది అని ప్రశ్నించినప్పుడు మరియ తల్లిని మాట్లాడకుండా ఉండడానికి దేవదూత ఏం చేయలేదే. ఎందుకు చేయలేదంటారు? అక్కడ ఉన్న ఆ యొక్క సంభాషణ వారి మధ్యలో, జకర్యాకి దేవదూతకి మధ్యలో ఉన్న సంభాషణ వేరు. ప్రియమైన బిడ్డ, మరియ తల్లికి అంటే దేవుడి తల్లికి దేవదూతకి మధ్యలో ఉన్న సంభాషణ వేరు. అప్పటికి మరియ తల్లి వయస్సు 12 నుండి 14 వయస్సు ఉంటుంది దేవదూత దర్శనమిచ్చిన సమయం. కానీ జకర్యా ఒక యాజకుడు, వృద్ధుడు, అంటే మేబీ 80 ఏండ్లకి పైబడిగా ఉన్నాడు. ఎన్నో రోజుల నుంచి దేవుడు అంటే తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి ధర్మశాస్త్ర గ్రంథం అంటే ఏంటో తెలుసు, దేవుడి యొక్క వాక్యాన్ని చదువుతున్నాడు. కానీ మరియ తల్లి వయస్సు 12-14. చిన్న పిల్ల దగ్గరికి వచ్చి కరెక్ట్గా మాట్లాడుకుంటే ఈ రోజులలో, మరియమ్మ భయపడకుము, నీవు దేవుని అనుగ్రహాన్ని పొంది ఉన్నావు. చిన్న పిల్లతో మాట్లాడుతున్నట్లే మాట్లాడుతుంది దేవదూత. కానీ ఇక్కడ అమ్మ మరియ తల్లి చాలా పెద్దదే. ఎందుకు? ఆధ్యాత్మికతలో అంతస్తు కలిగి ఉంది అమ్మ మరియ తల్లి. ఆధ్యాత్మికలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆ తల్లి ఉంది. అందుకే దేవదూత ఏమంటుందో ఒక్కసారి విందాం రండి. లూకా సువార్త 1వ అధ్యాయం చూడండి, 1వ అధ్యాయము 27వ వచనం చదువుతాను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. మరియమ్మ అని ఆనాడు ఎంతోమంది యూదులు పేర్లు పెట్టుకునేవారు స్త్రీలు. కానీ ఎవరంట ఈ మరియమ్మ? యోసేపుతో ప్రదానము చేయబడిన మరియమ్మ. ఈమె ఎవరంట? కన్య.
అంటే యువతి, పాపమే అంటలేదు, పాపమే సోకలేదు, ఇంకా భర్తతో ఏ సంబంధము లేదు. అయితే ఈ యొక్క మరియ తల్లి దగ్గరికి వచ్చి దేవదూత ఏమంటుందో చూడండి. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఇదే మాట, ఏలిన వారు నీతో ఉన్నారు అని జకర్యాతో దేవదూత చెప్పలేదు. దేవుడు నీతో ఉన్నాడు అని చెప్పడానికి దేవదూత దర్శనం ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దేవుడు ఉంటే సరిపోతుంది కదా, దూత ఎందుకు దర్శనం ఇవ్వాలి? నీకు నాకు ఆధ్యాత్మికమైన అంధత్వము నుండి మనం బయటపడడానికి, మరియ తల్లి పరిశుద్ధత గురించి అర్థం అవ్వడానికి ఆ దేవాదేవుడు ఏమంటున్నాడంటే, దేవదూత లోపలికి వచ్చింది. ఒకసారి నన్ను చూడండి, దేవదూత లోపలికి వచ్చింది. ఇప్పుడు అంటూ ఉంది, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, లేదంటే నీకు శుభము, వందనము, శుభవచనము. ఇప్పుడు మామూలుగా మనము అంటే ఈ రోజుల్లో చాలామందికి రెస్పెక్ట్ తగ్గింది, గౌరవం తగ్గింది. యాజకుల మీద కానీ గురువుల మీద రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు. అందుకే చచ్చిపోతున్నారు చాలామంది బిడ్డలు, హరాస్ చేసి చంపుతూ, ఆర్థిక సమస్యల్లో లాగుతారు, అప్పుల బాధలలో లాగుతారు, కుటుంబ సభ్యులలో లాగుతారు, అన్ని సమస్యలలో లాగుతారు. లాస్ట్కి వచ్చిన తర్వాత నీకు చెప్పామా అయ్యా యాజకుడా ఎందుకు ఇన్వాల్వ్ అయ్యా అంటే బిడ్డలు చచ్చిపోతే ఏం చేస్తారు? ఒత్తిడికి లోనై. వారు కూడా మనుషులే కదా మనలాగా. కానీ యాజకులు, ఇదే అమ్మ మరియ తల్లి గురువుల రాజ్ఞి, దేవుడి యొక్క బిడ్డలను ముడితే దేవుడి కనుపాపను ముట్టినట్టే. జాగ్రత్త, తరతరాలు శపింపబడతామండి, ముట్టొద్దు వారిని. అందుకే అమ్మ మరియ తల్లిని గురువుల రాజ్ఞి అంటున్నాం కాబట్టి ఈ సందర్భం వచ్చింది కాబట్టి దేవాదేవుడు చెప్పమని చెప్తున్నాను. మనలో చాలా మంది అండి ఇలా చేతులు జోడించి మనలో ఎంతమంది చెప్తున్నాం, praise the Lord father, good morning father. ఆ దేవుడు ప్రధాన యాజకుడు యేసుప్రభు వారు మన యొక్క గురువుల దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గర పట్టుకొని ఆశీర్వదించండి ఫాదర్ అని అడగను కూడా అడగము. ఏజ్ బాధ, డిఫరెన్సెస్, నాకన్నా చిన్నవాడండి, నాకన్నా పెద్దవాడండి, మిడిల్ ఏజ్ అండి, ఏం ప్రార్థన చేయట్లేడండి, ఆయన ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరగట్లేవండి. ఆయన ప్రార్థన చేసినప్పుడు కాదమ్మా, ఆయనలో ఆల్రెడీ అభిషేకం ఉంది గురువులో. నీ విశ్వాసం ఏది? యేసయ్య పరిశుద్ధమైన గ్రంథంలో ఎన్నోసార్లు అద్భుతాలు చేశాడు. ఏమన్నాడు? ఇదిగో వ్యభిచారపు స్త్రీతో అన్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, ఇక మీదట నీవు పాపము చేయకుండా ఉండు అన్నాడు దేవుడు. అంతేగాని గురువు విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, నా విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, ఇంకోరు విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అనలేదు దేవుడు. గురువుని ఆధ్యాత్మికమైన కనులతో చూడు, దేవుడు కనబడతాడు. నిజంగా దేవుడు కనబడతాడు. చనిపోయిన మా థామస్ ఫాదర్ గారు మా చర్చ్లో 3 నెలలు పనిచేసినప్పుడు I have seen angel in him. ఆ దేవాదేవుడి యొక్క కృప చొప్పున ఆ రోజు పొద్దున దివ్యబలి పూజకు నేను నా భర్త వెళ్ళినప్పుడు, అయ్యా ఏంటయ్యా నాకు ఫాదర్లో దూత కనబడుతున్నాడని నేను మా ఆయనతో చెప్పాను. బండి మీద మేము రిటర్న్లో వస్తున్నప్పుడు దివ్యబలి పూజ అయిపోయింది, ఈవినింగ్ 5 అయింది, కాల్ వచ్చింది ఫాదర్ గారు చనిపోయారని.
నేను పిచ్చి వాటి చెప్పట్లేనండి ఇది, లేదంటే మీకేదో మోసపు మాటలు నేను చెప్పట్లేదు. వచ్చి కనుక్కోండి మీరు. చాలామందికి నేను సాక్ష్యాలు కూడా చెప్పాను, దివ్యవాణిలో కూడా నేను చెప్పాను. కాబట్టి ఒకటే, నువ్వు నేను చూసే చూపులో, నువ్వు నేను మాట్లాడే మాటలో, నువ్వు నేను చేసే పనులలో పవిత్రత ఎక్కడైనా కనబడుతుందా? ఎందుకంటే మనకి సొలొమోను జ్ఞాన గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం ఇలా సెలవిస్తుంది, పవిత్ర కార్యములను పవిత్రముగా నిర్వహించువారు పవిత్రులుగా గణింపబడతారు, లేదంటే అపవిత్రులే, లేదంటే సర్ప సంతానమే, లేదంటే అపరిశుద్ధులే, లేదంటే సాతాను బృందమే. ఎందుకంటే దర్శన గ్రంథం 12వ అధ్యాయంలో అక్కడ మరియ తల్లి యొక్క సంతతి అనగా దేవదూతలకి, సాతాను యొక్క సంతతి అనగా ఆ యొక్క సాతాను బృందానికి యుద్ధము జరుగుతుంది. ఈ లోకంలో యుద్ధము జరుగుతుంది. ఎవరికి మధ్యలో? సాతాని బృందానికి. అదేవిధంగా దేవుడి బిడ్డలుగా జీవించడానికి, పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి, రోజు వారు ఆ యొక్క శారీరకంగా చచ్చిపోయి ఆధ్యాత్మికంగా ఎదగడానికి వీరి వారి మధ్యలో యుద్ధము జరుగుతుంది. It's a battle between them. ఇది ఒక వార్, ఇది ఒక యుద్ధం అండి. ఇది కనబడదు కంటికి. ఆధ్యాత్మికమైన యుద్ధము ఇప్పుడు ప్రపంచంలో దేశాల మధ్యలో జరుగుతున్నట్లుగా యుద్ధంలాగా కనబడదు, కానీ యుద్ధము జరుగుతుంది. నీ జీవితాన్ని కూలద్రోయడానికి సాతానుగాడు యుద్ధము చేస్తున్నాడు. నీ జీవితాన్ని లేపడానికి అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన యుద్ధము చేస్తుంది. మర్చిపోయావా? అందుకే మంగళవార్త ప్రార్థన, మంగళవార్త జపము అతి శక్తివంతమైనది. అవును, పరలోక ప్రార్థన ఉందండి బైబిల్లో. దేవాది దేవుడి దగ్గరికి, యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి శిష్యులు అంటూ ఉన్నారు, అయ్యా మాకు ప్రార్థన నేర్పించవా? ఎలా ప్రార్థన చేయాలి అంటే, పరలోకమందున్న మా తండ్రి, మా తండ్రి అంటున్నాడు దేవుడు. యేసయ్య నా తండ్రి అనలేదు, మన తండ్రి, తండ్రి యెహోవా అని అడగాలి. ఇలా ప్రార్థన చేయాలి మనం. దాని తర్వాత మనము మంగళవార్త జపము చెప్తూ ఉన్నాము, అవునా? ఎస్. అంటే ఆ మంగళవార్త జపం కూడా బైబిల్లో ఉందనే విషయం మనలో ఎంతమందికి తెలుసు? బైబిల్లో ఉంటే పాటిస్తాను, అవునా? ఎస్. నా మాటలు విని విడిచిపెట్టువాడు నా శిష్యును కానేరడు, కానీ నా మాటలు విని విశ్వసించి వాటిని పాటించువాడు, వాటిని చేకొని వాటి ప్రకారమే జీవించువాడు నా ప్రియమైన బిడ్డ అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్తలో. అందుకే ఆది యందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడి యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడు ఆయను, యేసు ప్రభువారు అయ్యాను. అదేవిధంగా యోహాను 1:14, ఆ దేవుడు మన మధ్యలో మానవుడై నివసించాడు. అమ్మ మరియ తల్లి తన గర్భము ద్వారా ఈ లోకానికి, ఈ ప్రపంచానికి ఒక దైవ స్వభావాన్ని, అంటే దైవ రూపుణ్ణి అందించింది. ఆ దేవుడి పేరే యేసయ్య. మంగళవార్త జపము ఎందులో ఉందంటే పరిశుద్ధమైన గ్రంథంలో ఉంది. మంగళం అనగా శుభవార్త, పరిశుద్ధమైన గ్రంథము అనగా మన కుటుంబాలను మార్చే వార్త, సువార్త. మనం మాట్లాడుతున్న మాటలకి బలం ఉండదు. మనం మాట్లాడుతున్న మాటలకి పిచ్చి పిచ్చి ఆలోచనలు జత చేసి ఆలోచిస్తూ ఉంటాము. మనం ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంటాం కాబట్టి వేరే వాళ్ళ బ్రతుకులు కాలిపోతున్నాయి.
ఒక్కొక్కసారి అంటే పరిశుద్ధమైన గ్రంథంలో ఉందండి, సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం ఒకసారి ధ్యానిస్తే, జీవన్ మరణములు నీ నోట పెట్టాను, నీవు దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటావో దాని ఫలితాన్ని బడుస్తావు. నువ్వు శాప మాటలు మాట్లాడుతున్నావా, దీవెనకర మాటలు మాట్లాడుతున్నావా? నిర్జీవపు మాటలు మాట్లాడుతున్నావా, జీవమునిచ్చే మాటలు మాట్లాడుతున్నావా? ఎందుకంటే ప్రార్థనలో ఫలితాన్ని నువ్వు చూడాలి, అవునా? పరలోక ప్రార్థనలో నువ్వు చేసినప్పుడు ఫలితాన్ని చూడాలి. ఆ దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలి. దేవుడు దీవిస్తున్నాడు, కానీ దీవెన పొందుకోలేకపోతున్నామంటే మన టంగ్, నోరు. ఈరోజు అద్భుతాల పునీత అంతోని వారి యొక్క రోజు మంగళవారం, అవునా? ఎస్. పునీత అంతోని వారి యొక్క నాలుక ఇప్పటికీ సజీవంగా ఉంది. ఎందుకుంది? శాపవచనంలో మాట్లాడలేదు బిడ్డ. సెయింట్, is a పునీతుడు. తను ఒక గొప్ప సెయింట్ అండి, పునీతుడు అండి. ఎందుకయ్యాడు పునీతుడు? కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ 2000 సంవత్సరాల నుంచి కూడా మనకి తెలుస్తుంది. అంటే 2000 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారా ఎవరైనా? నువ్వు నేను చచ్చిపోతారని గుర్తుపెట్టుకుంటారా? నెక్స్ట్ డేనే మర్చిపోతారు. ఒకవేళ తాగుపోతూ తిరిగిపోతూ వ్యసనపరుడు అయితే బాగా చచ్చిపోయాడులే, ఈ యొక్క ఊరికున్న దరిద్రం పోయిందంటారు. అలా బ్రతకొద్దు బిడ్డ. నువ్వు నేను చచ్చిపోతే అనేకులు కదలాలి, దేవుడి యొక్క ఆత్మలో వర్ధిల్లాలి, అనేక మంది బిడ్డలు ఆ దేవాతి దేవుని తెలుసుకోవాలి మన ద్వారా. అంటే మనం చేయాల్సింది ఏంటంటే పరలోక ప్రార్థన, దాని తర్వాత మంగళవార్త ప్రార్థన. ఏంటండి ఏముంది అందులో మంగళవార్త ప్రార్థనలో? చూద్దామా? మంగళవార్త జపము. మనం ఒక మాట అంటాము, అని ఏదంటే అంటే బలమున్నది బలమున్నది యేసయ్యా యేసయ్యా బలమున్నది, నీ మాటకు బలమున్నది యేసయ్యా యేసయ్యా బలమున్నది. దేవుడి మాటకి బలముంది. దేవుడి మాటతో మనం మాట్లాడితే సాతాను మాట చచ్చిపోతుంది. అందుకే దేవుడి ఆత్మ అగ్నిని చూపిస్తుంది మనకి, పరిశుద్ధాత్మని చూపిస్తుంది మనకి. ఈ మాటలు మనం మాట్లాడితే నిజంగా నెరవేరుతాయి. అందుకే మంచి మాటలు మాట్లాడాలి. మన నోరుని ఆ దేవాదేవుడు ఇంకొక దాంతో కూడా పోలుస్తున్నాడు. నీ నోరు సమాధి వంటిది. సమాధి అంటే ఏముంటుందండి? సమాధిలో తెల్లగా ఉంటుంది సమాధి, బాగానే ఉంటుంది, బయటికి తెల్లగా బాగుంటుంది, కానీ లోపల చచ్చిపోయిన శవము, దుర్గంధపు వాసన, కుళ్ళిపోయిన శవం ఉంటుంది. మన నోరు కూడా అలా ఉండొద్దు. పరిశుద్ధమైన మాటలకి దూరంగా ఉంటే పవిత్ర కార్యములను పవిత్రముగా నిర్వహించువారు పవిత్రులుగా ఎంచబడతారు. అందుకే పునీతులయ్యారు చాలామంది పాపాత్ములు సైతము. మనము కూడా అలాంటి జీవితాన్ని జీవించాలంటే నీ నా నోరు జాగ్రత్త. ఈ లోకంలో ఒక మాట ఉంది, నోరు బాగుంటే ఈ ఊరు బాగుంటుందంట. పరిశుద్ధమైన గ్రంథం మొత్తము కూడా పవిత్రమైనది, పవిత్రమైనది. నువ్వు నేను ఎలా జీవించాలో, ఆ దేవాది దేవుడు అపరిశుద్ధత అంటే ఏంటో చెప్తాడు, పరిశుద్ధత అంటే ఏంటో చెప్తాడు. అంత మాత్రాన లోతుతో తన పిల్లలకి సంబంధం ఉంది కదా అన్నంత మాత్రాన పరిశుద్ధమైన గ్రంథం అపవిత్రం అయిపోదు. నీకు నాకు తెలవాలి కదా, ఏడవాలి కదా, మనం తెలియాలి కదా, మనకి జ్ఞానం లేదు కదా మనకి. ఏది అపవిత్రత, ఏది అపరిశుద్ధత, ఏది పాపము, ఏది అంటరాని రోగము, ఇది మనకు తెలియడానికి పరిశుద్ధమైన గ్రంథం కనిపెట్టాడు దేవుడు. జ్ఞానం కావాలంటే ఏదో బుక్ తీసుకెళ్ళి చదువుతాం కదండి, ఆ యొక్క సబ్జెక్ట్లో పాస్ అవ్వాలంటే. మరి ఇది జీవితం, జీవం. I am the life, bread of life. దేవుడి వాక్యము ఇది చదివినప్పుడు, ఇది మనకి అన్వయించుకున్నప్పుడు మన బ్రతుకులు మారుతాయి. ప్రియమైన బిడ్డ, ఆమేన్, హల్లెలూయా. వాక్యం చదువు, దేవుడు నీతో చెప్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు నేను వాక్యం చదవలేకపోతున్నా అండి, జపమాల అయితే చెప్తున్నాను అని. లేదు, దేవుడు ఆ గ్రేస్ ఇచ్చేసాడు ఆల్రెడీ. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు నుంచి వాక్యం చదవడానికి ప్రయాసపడు, దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మంగళవార్త జపంలో మంగళం, శుభవార్త, సువార్త ఉంది. ఏంటది చూద్దాం. మొట్టమొదటి లైన్, దేవ వరప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనము. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము. అనుగ్రహము పరిపూర్ణంగా మరియ తల్లి పొందుకుంది. ఎవరి దగ్గర నుంచి పొందుకుంది? దేవుడి దగ్గర నుంచి పొందుకుంది. అందుకే దేవ వరప్రసాదముల చేత నిండిన మరియమ్మ. మరియ తల్లికి దేవుడు బయట లేడు, గర్భములో ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు అమ్మ మరియ తల్లి మీదకి వచ్చారు. ఎక్కడ ఉంది? లూకా సువార్త 1:35. పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, పవిత్ర శిశువుకు నీవు జన్మనిస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కసారి మనలోకి వస్తే గంతులు వేయబుద్ధి అవుతుందండి ఒక్కొక్కసారి. దావీదు ఆ రోజు నాట్యం ఆడాడు కదా, thank you Jesus, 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 Jesus అంటున్నామని ఒక్కొక్కసారి ఆనందంలో మనకే తెలియదు. మరి మరియ తల్లి తండ్రిని, కుమారుని, పరిశుద్ధాత్మ దేవుని మోసుకుంది. ఇంకెలా ఉంటుంది తల్లి జీవితం? ఎంత ఆరోగ్యంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. తనే మారిపోతుంది మొత్తం. మారిపోవడం కూడా కాదండి, అసలు అపవిత్రత చోటు లేదు అమ్మలో. అందుకే పవిత్రముగా ఆ తల్లి దగ్గరికి వచ్చి మనం ఎప్పుడైతే పాపాత్మమైన మనల్ని, మన జీవితాన్ని తల్లి పాదాలకు అర్పించుకొని దేవుడి యొక్క యేసునాథుని తిరు హృదయానికి, మరియ తల్లి నిష్కలంక మాత హృదయానికి మనం సమర్పించుకున్నప్పుడు మన బ్రతుకులు మారుతాయి. అయితే ఈ ప్రార్థనలో దేవ వరప్రసాదముల చేత నిండిన మరియమ్మ అనగా దేవుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా నింపుకున్న తల్లి అని అర్థము. ఇది లూకా సువార్త 1:28లో ఉంది. ఏలిన వారు నీతో ఉన్నారు. ప్రార్థన చేస్తున్నాం కదా, ఎస్. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనంలో ఉంది. రెండో లైన్, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. లూకా సువార్త 1:42 చూడండి. ఎలిజబెత్ అమ్మ ఎలుగెత్తి ఇట్లు పలికెను. ఎలుగెత్తి అనగా పెద్దగా చెప్తూ ఉంది. నీకు నాకు చెవులున్నా వినలేం మనం ఒక్కొక్కసారి. అందుకే దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ మాట ఏంటి అంటే స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. మూడవ లైన్. నాలుగవ లైన్, లూకా సువార్త 1:42, నీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. ఇక్కడుంది, నీ గర్భఫలము ఆశీర్వదింపబడిను. నాతో పాటు వాక్యం చూడండి, బైబిల్ తెరిచి. దేవుడు బైబిల్ అనగా వాక్యం అనగా సజీవమైనది, జీవమైనది. ఎందుకలా మూసిపెడుతున్నావు? తెరిచిపెట్టు, జ్ఞానానికి ప్రీతికరంగా ఉంటుంది. నీ నా ఇంటిలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, నీ నా ఒంటిలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, లస్ట్ఫుల్ థాట్స్, వ్యభిచారపు వ్యామోహపు తలంపులు పోవాలంటే ఏదేదో చేస్తే పోవు. నల్లదారాలు, ఆ యొక్క నల్లబొట్టు, ఇంకేదేదో పెట్టుకుంటే పోవమ్మా. వేరే వాళ్ళ దగ్గరికి, వేరే వాళ్ళ దగ్గరికి, ఆ యొక్క మంత్రగాళ్ళ దగ్గరికి పోతే పోవమ్మా. ఆ శక్తులు ఏం చేయలేవు, అవి కూడా నరక శక్తులే, అవి కూడా సాతాను శక్తులే. ఇంకో సాతాను శక్తి ఉన్నది నీ ఇంట్లో, మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకొని ఇంకో నరక శక్తిని పెట్టావు. ఇంకా నీ నా జీవితం బీభత్సంగా ఉంటుంది, ఘోరంగా. అప్పుడు ఏం చేస్తావు? ఏం చేయలేవు. వాక్యం ఉపయోగించు, వాక్యం తెరిచిపెట్టి బైబిల్ని పరిశుద్ధంగా దేవుని ఆనర్ చేయి, ఆరాధించు. ఆనాడు పాత నిబంధనలో మనం చూసుకుంటే, ఈవెన్ మన కన్నతల్లి కథోలిక శ్రీసభలో దివ్య బలి పూజలో ఒక్కొక్కసారి బైబిల్ని ఎత్తిపట్టి ఫాదర్ అంటారు, ఇది దేవుడి యొక్క వాక్కు అని. అవునా? ఎస్, మనందరం సమాధానం చెప్తాం. అదేవిధంగా దివ్య బలి పూజలో, నడి పూజలో హోమ్లీకి ముందు దేవుడి యొక్క వాక్యాన్ని ఇలా స్టేజ్ దగ్గరకు వచ్చి మాట్లాడే ముందు యేసు ప్రభువారే వచ్చి మాట్లాడుతున్నారు. సువార్త అనగా 4 పుస్తకాలు, మత్తయి, మార్క్, లూకా, జాన్, యోహాను. ఈ మాట్లాడుతున్నప్పుడు వారు ఎందుకు సాంబ్రాణి ఆ యొక్క ధూపమేస్తూ దివ్యమైన బలిపీఠం చుట్టూ తిరుగుతూ అంత హానర్ ఎందుకు చేస్తారు బైబిల్కి? దేవుడు కాబట్టి, దేవుడి వాక్యము కాబట్టి. ఇది నీ నా జీవితాన్ని 2000 సంవత్సరాలు అయినప్పటికీ, యేసుప్రభువారు పుట్టి చనిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా it's still alive, ఇప్పటికీ కూడా బ్రతికే ఉంది. దేవుడు బ్రతికున్నాడు కాబట్టి వాక్యం ఇప్పటికీ కూడా బ్రతికే ఉంది. నీ నా బ్రతుకులు చచ్చిపోకుండా బ్రతికే ఉండాలంటే, మన బ్రతుకులు భారంగా మారొద్దంటే భగవంతుడైన మన తండ్రిని యొక్క వాక్యాన్ని మనం ఉపయోగించుకోగలగాలి. అందుకే ఈ వాక్యానికి ఉన్న పేరేంటి తెలుసా? రెండంచుల కంటే పదునైనది ఈ వాక్యం. మన నోటికి ఏం మాట ఉంది తెలుసా? ఇది కత్తి వంటిది, ఒకరిని చంపుతుంది, ఒకరిని నాశనం చేస్తుంది, ఒకరిని కాల్చేస్తుంది. ఒక్క అగ్గిపుల్ల చాలు అడవిని రాజేయడానికి, కాల్చివేయడానికి ఒక్క అగ్గిపుల్ల. నీ నా నాలుక చాలు మన యొక్క ఊరిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క ఒక ఏమంటారంటే గడప దగ్గరికి వెళ్ళి ఒక్క మాట అంటావు, వారి యొక్క జీవితాలు మొత్తం సర్వనాశనం. ఇదిగో డివర్స్ వరకు, విడాకుల వరకు వెళ్తున్నారు నువ్వు నేను చేసిన పనులకి. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, మన నోటి మాటలు మంగళవార్త చెప్పాలి, కానీ అమంగళమైన మాటలు మాట్లాడకూడదు. అందుకే చూడండి, మనం ఇప్పుడు ఏమేమి చూసాం? మొదటిది లూకా 1:28, లూకా 1:28, 2 వచనాలు అయిపోయాయి, 4 వచనాలు అయిపోయాయి. నెక్స్ట్ పారాగ్రాఫ్లో మనం ఏం చెప్తాం సమాధానం అంటే, పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత.
లూకా సువార్త 1:43 చూడండి. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగు ప్రాప్తించును. ఇక్కడ ఏమన్నా పరిశుద్ధ మరియమ్మ. దేవుడు పరిశుద్ధుడా? అవును. మరి దేవుణ్ణి మోయాల్సిన గర్భము పరిశుద్ధంగా ఉంటుందా? ఉంటుంది. ఆ తల్లి పరిశుద్ధురాలా? ఎస్. కథోలిక శ్రీసభ చరిత్ర చెప్తుంది ఇది. దేవుడు అన్నాడు, నేను తప్ప నీకు వేరే ఇలవేల్పు లేడు. ఎవరిని ఆరాధిస్తావో నిర్ణయించుకో. నీ నా అనారోగ్యానికి కారణం, నీ నా అప్పుల బాధలకి కారణం, నీ నా అస్వస్థతకి కారణం, నీ నా ఆ యొక్క జీవితం అటు ఇటు అటు ఇటు అస్తవ్యస్తంగా ఉంది, దానికి కారణము నీ నా పనులే. కరెక్ట్గా ఆలోచించరాదు. పరలోక ప్రార్థన చేస్తున్నావు, దేవవర మంగళవార్త జపం చెప్తున్నావు, అవి విశ్వసించావు, కానీ తప్పట్లు కొట్టుకుంటూ మాట్లాడితే మాత్రం నీకు కావాలి. కాబట్టి ఇదిగో నెక్స్ట్ పారాగ్రాఫ్లో పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పరిశుద్ధురాలు అమ్మ మరియ తల్లి. అందుకే దేవుడు అమ్మని ఎన్నుకున్నాడు. అందుకే పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత అని మనం అంటున్నాము. అదేవిధంగా యెషయా గ్రంథం 57:17 మనం చూస్తే, మహోన్నతుడు శాశ్వతుడు పవిత్రుడైన ప్రభువిట్లు నుడువుచున్నాడు, చెప్పుచున్నాడు, నేను ఉన్నతమైన పవిత్రమైన స్థలమున వసించువాడను. ఎక్కడ నివసిస్తాడంట? ఉన్నతమైన పవిత్రమైన స్థలములో వసిస్తాడు నా తండ్రి యేసయ్య. మరి పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని అంటున్నాడు, నీ యొక్క దేహము దేవుడి ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయం. అలాంటిది మరి మరియ తల్లి యొక్క జీవితంలో తన యొక్క గర్భంలో పుట్టాలంటే ఇంకెంత పవిత్రంగా ఉండాలి తల్లి. అపవిత్రమైన మనల్నే దేవుడు పరిశుద్ధంగా జీవించడానికి పిలిచా అంటుంటే మరియ తల్లి ఇంకెంత పవిత్రంగా ఉండాలండి. చివరిది, పాపాత్ములమై ఉండడు మా కొరకు ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. ఇది మనకు అర్థం కావాలి అంటే చూడండి, మనకి యాకోబు రాసిన లేఖలో 5వ అధ్యాయము 16వ వచనము, కాబట్టి పరస్పరము మీ పాపములు ఒప్పుకొనుడు. మనము మరియ తల్లి దగ్గరికి వెళ్ళి ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు మరియ తల్లి నీతిమంతురాలు, అందుకే ఇక్కడ ఉందండి, నీతిమంతుని ప్రార్థన మహాశక్తివంతమైనది. ఇప్పుడు మామూలుగా నీతిమంతులు అని ఎవరిని అంటాం? అబ్రహాము గారిని, నోవా గారిని, పేతురు గారిని, ఇంకా చాలా మంది బిడ్డలు ఉన్నారు పరిశుద్ధమైన గ్రంథం. ఏలియా గారిని, ఎలీషా గారిని, లేదంటే పరిశుద్ధమైన గ్రంథంలో జకరియా గారిని, యోసేపు గారిని. అయితే ఈ నీతిమంతులకి రాజ్ఞి అని పిలువబడుతున్న అమ్మ మరియ తల్లిని ఏమనాలి? ప్రార్థన చేస్తే నేను వినదా అమ్మ మరియ తల్లి? వింటుంది. అందుకే ఆ యొక్క ద్రాక్షారసంలో, ఆ యొక్క మనకి యోహాను సువార్త 2వ అధ్యాయం కానాపల్లి విందులో తల్లి ప్రార్థన చేస్తే యేసు ప్రభువారు సమయమును ఇంకను రాలేదన్నప్పటికీ ప్రార్థన విన్నపాన్ని విని బిడ్డల్ని దీవించాడు. ఆరోగ్యకరంగా అవమానము చెందాల్సిన ఆ కుటుంబాన్ని ఆరోగ్యకరంగా దీవించినాడు. నీ నా జీవితం కూడా అంతే. అమ్మ మరియ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా మేము పాపాత్ములం, మా కొరకు ప్రార్థించు తల్లి అని ఒకరి కోసం ఒకరు మొరపెడుతున్నప్పుడు దేవాదేవుడు దర్శించి మనల్ని దీవిస్తాడు. కాబట్టి దయచేసి ఇదిగో చూడండి, 1వ అధ్యాయం 48వ వచనము, లూకా 1:48, ఏలైనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుచుదురు. అదేంటి తరతరముల వారు ధన్యురాలని పిలుస్తున్నారు కదా, మరి అమ్మ మరియతల్ని దేవుడిచ్చారు కదా ఈ పేరు, ఈ టైటిల్. మరి అమ్మ మరియతల్లి మన కోసం ప్రార్థిస్తే నెరవేరుతుంది కదా. ఎస్, ఎందుకు తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా నిర్గమకాండము 3వ అధ్యాయం 15వ వచనం ఏం సెలవిస్తుందంటే, నన్ను యావే అని పిలుస్తారు మోషే, తరతరముల వారు నన్ను ఈ పేరుతోనే పిలుస్తారు అని తండ్రి యెహోవా అంటున్నాడు. అందుకే ఆ అమ్మ మరియ తల్లి తరతరముల వారు ధన్యురాలని మనం పిలవాలి. యావే ప్రభుని మనం కొలుస్తూ ఉన్నాం. దేవుడు ఒక్కడే, ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన కూడా ఒక్కటే. అందుకే మంగళవార్త జపంలో ఉన్న ఈ యొక్క గొప్ప మంగళకరమైన శుభవార్తను, సువార్తను దేవాతి దేవుడు తన యొక్క రక్తము ద్వారా మన హృదయంలో ముద్రింపబడునుగాక. పరలోక ప్రార్థన మంగళవార్త జపము కూడా మనము యోగ్యకరముగా ప్రార్థించుటకు ఆ దేవాతి దేవుడు తన యొక్క పరిశుద్ధమైన ఈ వాక్యము ద్వారా మనల్ని దర్శించున్నాడు. అందును బట్టి దేవాతి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ మనం అందరము కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా, మన కుటుంబాలకు కూడా దీవెనకరంగా మారాలి అంటే మన యొక్క మాటలు, మన యొక్క నోటి మాటలు జాగ్రత్తగా ఉండి అమ్మ మరియ తల్లి వలె తన యొక్క హృదయంలో అన్నీ కూడా మనన చేసుకుంటూ ఉంది మరియ తల్లి. అదేవిధంగా మనమందరము కూడా అలా మనన చేసుకునే కృపను ఆ దేవాతి దేవుడు మనందరికీ కూడా ఆ అనుగ్రహాన్ని ఈ వాక్య పరిచర్య ద్వారా యేసు నామములో ఇచ్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.